అందరికీ నమస్తే అండి. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. ప్రస్తుతానికి పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన ఆమె గత ఐదు రోజుల నుంచి కూడా విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. సో జిల్లాల్లో సభలు పెడుతున్నారు, కార్యకర్తలను కలుస్తున్నారు, నాయకులను కలుస్తున్నారు, నాయకుల్ని యాక్టివేట్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ప్రభుత్వం చేసే తప్పులను జనంలోకి తీసుకెళ్తున్నారు, ఒక రకంగా ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఈరోజు వరకు ఎలా ఉంది ఆమె ప్రభావం? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఉపయోగం ఉందా లేదా? కాంగ్రెస్ పార్టీకి ఎంత మేరకు ఓట్లు పెరిగాయి, ఎంత మేరకు సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఇది వైసీపీకి డ్యామేజ్ చేస్తుందా లేదా, ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశాలు. సో షర్మిల గారు రాష్ట్రంలో రాజకీయ తెర మీదకు వస్తున్నారు అనగానే అందరికీ వచ్చిన ఫస్ట్ డౌట్ ఇదే, ఆ దెబ్బ వైసీపీకి ఎంత మేరకు పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు ఎఫెక్ట్ అవుద్ది అనేది. సో దీని మీద ఒక నా మిత్రుడికే చెందిన నా మిత్రుడు నాతో పాటు ఈనాడులో పనిచేసి ప్రస్తుతానికి ఒక సర్వే ఏజెన్సీ పెట్టాడు. సో అతను తనతో పాటు ఒక పద్దెనిమిది మంది టీం కలిసి సర్వే చేశారు. పదహారు నియోజకవర్గాల్లో సర్వే చేశారు. సో వాళ్ళు మొత్తం పదహారు నియోజకవర్గాల్లో సర్వే చేసి పాత తరం కాంగ్రెస్ నాయకుల్ని, ప్రస్తుత వైసీపీ నాయకుల్ని, అలాగే కొంతమంది తటస్థ ఓటర్లను, వివిధ పార్టీల రాజకీయ అభిమానులను అందరితో కూడా మాట్లాడి పదహారు నియోజకవర్గాల్లో ఈ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. సో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అది కేవలం ఆ పదహారు నియోజకవర్గాలకే పరిమితం కాదు. సో రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ మూడ్ని చెప్పడానికి ఇదో ప్రయత్నం అనమాట. వాళ్ళు మాట్లాడిన అంటే శాంపిల్స్ తీసుకున్న నియోజకవర్గాలు ఏంటంటే కాంగ్రెస్ ప్రభావం ఎక్కువగా ఉన్న, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభావం, వైఎస్ ఫ్యామిలీ ప్రభావం ఎక్కువగా ఉన్న పులివెందుల, జమ్మలమడుగు, కడప ఈ మూడు నియోజకవర్గాల్లో ఎక్కువ మందితో మాట్లాడడంతో పాటు గతంలో కాంగ్రెస్ పార్టీ బాగా చక్రం తిప్పిన తిరుపతి, పాడేరు, బద్వేలు, పత్తికొండ, ఆత్మకూరు, కర్నూలు, గుంతకల్, మడకశిర, సింగనమల, పార్వతీపురం, పాలకొండ, కైకలూరు, సంతనూతలపాడు ఈ నియోజకవర్గాలు మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ పదహారు నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు రకరకాల వర్గాలతో మాట్లాడారు. పాత తరం కాంగ్రెస్ నాయకులతోనూ, ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ అసలు షర్మిల గారి ప్రభావం ఎలా ఉంటుంది ఏంటి అనేది రకరకాల వాటర్లతోనూ వాళ్ళతోనూ వీళ్ళతోనూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు పెరిగింది. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం ఒకటి పాయింట్ రెండు శాతం ఎంతో ఓట్లు మాత్రమే వచ్చాయి. సో ఇప్పుడు మూడున్నర నుంచి నాలుగు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టారు కాబట్టి, ఆమె జనంలో విస్తృతంగా తిరుగుతున్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా సగటున ఒక రెండున్నర నుంచి మూడు శాతం ఓటింగు వైసీపీకి సారీ కాంగ్రెస్ పార్టీకి పెరిగే అవకాశం ఉంది అనేది పాయింట్ నెంబర్ వన్. అలాగే మనం తీసుకున్న ఈ నియోజకవర్గాల్లో పర్టికులర్గా ఈ నియోజకవర్గాల్లో చూసుకుంటే ఈ పదహారులో చూసుకుంటే ఒక తొమ్మిది నియోజకవర్గాలు బద్వేలు, పాడేరు, తిరుపతి, జమ్మలమడుగు, అలాగే మడకశిర, సింగనమల, పార్వతీపురం, కర్నూలు, గుంతకల్ ఈ నియోజకవర్గాల్లో నేను ఇప్పుడు చెప్పిన ఈ సోకాల్ నియోజకవర్గాల్లో తీసుకుంటే వైసీపీ వాళ్ళే కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము గత ఎన్నికల్లో ఓటు వేశాము, కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీకి వేయాలనుకుంటున్నాము అని ఒక ఫోర్ పర్సెంట్ మంది చెప్పారంట. అంటే ఒక వంద మంది వైసీపీకి వే వైసీపీ కార్యకర్తలను అడిగితే అందులో నలుగురు ఇటే టర్న్ అయ్యారంట. అంటే ఫక్తు వైసీపీ కార్యకర్తలనే కలిశారు వీళ్ళు. ఫక్తు వైసీపీ కార్యకర్తలను కలిసి ఏమంటే షర్మిల గారు ఇలా వచ్చారు కదా, కాంగ్రెస్ పార్టీని లేపుతున్నారు కదా, సో మీ ఉద్దేశం ఏంటి అంటే ఆ వంద మందిలో నలుగురు మేము కాంగ్రెస్కి తిరుగుతాము, కాంగ్రెస్కి ఎలక్షన్స్కి పనిచేస్తాము అని చెప్పారంట. అంటే పక్కా వైసీపీ అనుకునే వాళ్ళు కూడా ఒక ఫోర్ పర్సెంట్ మారారు అంటే అది వైసీపీకి దెబ్బే కదా. వీళ్ళు సాధారణ ఓటర్లు కాదు, వీళ్ళు ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు, అంటే ఓటర్లను ప్రభావితం చేసేవాళ్ళు. ఒక్కొక్కరు కూడా ఒక ఇరవై ముప్పై ఓట్లు వేయించగలిగే సత్తా ఉన్నవాళ్ళు అనమాట. అటువంటి వాళ్ళు చెప్పిన అభిప్రాయం ఇది. అంటే వైసీపీకి ఎంతో కొంత డ్యామేజ్ ఉంది అనేది వాస్తవం. అది త్రీ పర్సెంటా, ఫోర్ పర్సెంటా, ఫైవ్ పర్సెంటా, అర పర్సెంటా అనేది మనం చెప్పలేం, కానీ వైసీపీకి డ్యామేజ్ ఉంది అనేది వాస్తవం. అయితే ఇది ఆరంభం మాత్రమే. షర్మిల గారు జస్ట్ ఒక వన్ వీక్ కూడా పూర్తి అవ్వలేదు, ఆమె జనంలోకి తిరుగుతుంది. ఇంకా టైం ఉంది, చాలా టైం ఉంది. ఏప్రిల్ చివరిలో, ఏప్రిల్ మిడ్లో మేబీ పోలింగ్ ఉండొచ్చు, ఏప్రిల్ పది నుంచి ఇరవై మధ్యలో పోలింగ్ ఉండొచ్చు. సో షర్మిల గారు ఒక వారం పది రోజులు గ్యాప్ ఇస్తారు తన కుమారుడి మ్యారేజ్కి. సో దా ఆ మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ తర్వాత ఇంకా జనంలో తిరుగుతారు, ఇంకా వైసీపీ మీద మాటల దాడి పెంచుతారు. సో ఆమె మాటల ప్రభావం జనంలో కనిపిస్తుంది. జనం ఆలోచించడం మొదలు పెడుతున్నారు. చాలా ప్రాక్టికల్గా, చాలా వాస్తవానికి దగ్గరగా ఆమె మాట్లాడుతున్నారు అనే అభిప్రాయం ఉంది. అవును, ప్రత్యేక హోదా విషయంలో వైసీపీ నిజంగానే మాట మార్చింది, నిజంగానే మోసం చేసింది, అవును పోలవరం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు అని అంగీకరిస్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే షర్మిల గారి ప్రభావం చాప కింద నీరులాగా జనంలో ఉంది. ఇది ప్రాథమిక సర్వే మాత్రమే, ఇదేమి డెప్త్గా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో తీసుకున్న శాంపిల్స్ కాదు, అన్ని నియోజకవర్గాల్లోకి డెప్త్గా వెళ్ళిన విషయం కాదు. జస్ట్ పై పైన ఒక పదహారు నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఒక్కో నియోజకవర్గంలో ఒక మూడు నాలుగు వందల మందితో కలిసి మాట్లాడినప్పుడు, పర్టికులర్గా ఒకే పార్టీకి చెందిన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన అభిప్రాయం మాత్రమే ఇది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే ఇంకెంత డ్యామేజ్ ఉంటుందో వైసీపీకి. సో మొత్తానికి షర్మిల గారి ఎఫెక్ట్ అయితే మాత్రం వైసీపీకి స్పష్టంగా ఉంది, స్పష్టంగా వైసీపీకి నష్టం చేయబోతోంది అనేది అయితే వాస్తవం. Thank you.